హాయ్ అండి అందరికీ. ఈరోజు మేమంతా కాశీలో ఉన్నాము. ఫ్యామిలీతో అందరం కలిసి కాశీకి అయితే వచ్చాము. ఇప్పుడు మేమంతా గంగా గంగాహారతి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడే రూమ్ నుండి బయలుదేరాము. చూడండి, కాశీలో అన్ని చిన్న చిన్న గల్లీలే ఉంటాయండి. వెహికల్స్ అయితే ఏమి రావు, ఆటోస్ అలా ఏం అలో చేయరండి. చాలా చిన్న ఇరుకు ఇరుకు గల్లీలు ఉంటాయి అన్నీ. ఇప్పుడైతే మెయిన్ రోడ్కి వెళ్ళాలి. మెయిన్ రోడ్కి వెళ్ళి ఆటో తీసుకొని ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అస్సీ ఘాట్ అండి. ఈరోజు గంగాహారతి అస్సీ ఘాట్లో జరుగుతుందని తెలుసుకున్నాము. ఆటో దగ్గరికి అయితే వచ్చాము. ఆటో బుక్ చేసుకున్నాం. మెయిన్ రోడ్కి వచ్చేసి ఈ ఆటో నుండి అస్సీ ఘాట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇది అస్సీ ఘాట్ రూట్ అండి. అస్సీ ఘాట్కి వెళ్తున్నాం ఇప్పుడు మేము. అక్కడ గంగాహారతి ఎలా ఉంటుందో మీకు అందరికీ లైవ్లో చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇది గంగాహారతి లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ నార్మల్గా అయితే గంగాహారతి ఈ ఘాటు దగ్గరే ఇస్తారు. ఈరోజు ఏంటంటే వాటర్ ఫ్లోయింగ్ అనేది చాలా ఎక్కువగా ఉందని చెప్పేసి లోపల అరేంజ్ చేశారు. చుట్టూ బార్కెట్లు కట్టేసి ఈ ఘాట్ పక్కనే ఇస్తున్నారు. చాలా ఫ్లోయింగ్ ఉంది గంగాలో, చాలా వాటర్ వచ్చేసినాయి. దాదాపుగా టెంపుల్స్ కూడా కొంతవరకు మునిగిపోయినాయి. మీకు ఆ వీడియో చూపిస్తాను ఇప్పుడు వాటర్ ఎంతవరకు వచ్చినాయో. పండితులైతే హారతి ఇవ్వడానికి అన్ని రెడీ అయితే చేస్తున్నారు. గంగా హారతి సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుందంట. వీళ్ళు లోపలికి రానికైతే ఒకరికి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. బయట ఉండి కూడా చూడొచ్చు, అంత క్లియర్గా ఉండదని చెప్పేసి మేమైతే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి ఎనిమిది మందిని కలిసి ఫోర్ థౌజండ్ ఇచ్చేసి అయితే లోపలికి అయితే రావడం జరిగింది. మరి చాలా రోజుల నుండి రావాలి రావాలి కాశీకి, కాశీలో అన్ని దర్శించుకోవాలి, కాశీ విశ్వనాథుని దర్శించుకోవాలి, గంగాహారతి చూడాలని ఒక కలగా ఉండేది. ఆ కళ అయితే ఇప్పుడు నెరవేరబోతుంది. లోపలికి అయితే వచ్చాము. వీళ్ళంతా లోపల కూర్చున్న వాళ్ళంతా ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేసి ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన వాళ్ళే. చూడండి, వీళ్ళంతా లోపలికి వచ్చిన వాళ్ళు. బయట ఉన్న వాళ్ళంతా టికెట్ లేదండి వాళ్ళకి. అక్కడ నుండే చూడొచ్చు వాళ్ళంతా, వాళ్ళకి టికెట్ ఏం అవసరం లేదు. లోపలికి ఎవరైతే లోపలికి అలో చేస్తారో వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నారు. వీళ్ళంతా పండితులండి. కాశీ ఈ గంగా నది యొక్క గంగాహారతికి అయితే అన్ని రెడీ చేశారు.
ఈ గంగా హారతి అనేది ఈ కాశీకి చాలా ముఖ్యమండి. చూడండి, వాటర్తో అన్ని టెంపుల్స్ అన్ని మునిగిపోయాయి. మొత్తం స్టెప్స్ వరకు పైన వరకు అయితే వాటర్ అయితే వచ్చేసినాయి. అందుకని చెప్పేసి కొంచెం పైన అయితే గంగా హారతి అరేంజ్ చేస్తున్నారు. హారతి అయితే స్టార్ట్ అవుతుంది. ఇది స్టార్టింగ్ అండి గంగా హారతి. చూడండి, లైవ్లో గంగా హారతి చూపిస్తున్నాను మీకైతే. మన వ్యూవర్స్ కోసమని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. చాలా అద్భుతం అండి గంగాహారతి. కాశీలో గంగాహారతి అనేది చాలా అద్భుతము. నచ్చితే మీకు ఒక లైక్ అయితే చేయండి. హర హర మహాదేవ్ అని కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా గంగాహారతి ఎలా ఇస్తున్నారో. మేమైతే ఎనిమిది మంది వచ్చామండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ యొక్క వెదర్, అట్మాస్ఫియర్ కానీ, ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ కానీ, హారతి కానీ, ఒక జన్మ ధన్యమైపోయినట్టు అనిపించిందండి ఇక్కడికి వచ్చేసరికి. చూడండి గంగా హారతి. ఈరోజు అయితే మధ్యాహ్నం ట్రైన్ దిగాం మేము. ట్రైన్ దిగగానే రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి స్నానాలు చేసుకొని గంగాహారతి కోసం వచ్చాము. ఈరోజు ఒకటి గంగాహారతి మాత్రమే చూస్తున్నాము. గంగాహారతి అయిన తర్వాత రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు మీకు హరిశ్చంద్ర ఘాట్ చూపిస్తాను. హరిశ్చంద్ర ఘాట్, కాశీ విశ్వనాథ స్వామి దర్శనం, వీరభద్ర స్వామి దర్శనం మీకు రేపు అన్నీ చూపిస్తాను. అదొక వీడియో చేస్తాను.
ఎన్ని సంవత్సరాల కల అండి. టూ త్రీ ఇయర్స్ నుండి కాశీ వెళ్ళాలి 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 అనుకుంటే ఆ కోరిక మాకు ఈరోజు నెరవేరింది. ఎలాగోలా కాశీకి అయితే వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నాము. మీకు లైవ్లో గంగాహారతి చూపిస్తున్నానండి. హర హర మహాదేవ్ కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, హారతి ఎలా ఉంది చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది అండి, ఎంతమంది వచ్చారంటే కొంత లక్షల జనం ఉన్నారు. గంగాహారతి కోసం వెయిట్ చేస్తున్నారు చాలా జనం. గంగాహారతి అనేది ఒక అద్భుతం అండి ఇక్కడ. ఇది లాస్ట్ అండి, లాస్ట్ పార్ట్ అండి గంగాహారతిలో ఇది లాస్ట్ పార్ట్. ఇక్కడ ఎలా అంటే తూర్పు, ఉత్తరం, పడమరం, దక్షిణం నాలుగు దిక్కులు చూసి గంగాహారతి ఇచ్చారు. గంగాహారతి కంప్లీట్ చేసుకున్నాము. అలా స్నాక్స్ తిందామని బయటకు వచ్చి ఏం తిందామని చూసేసరికి ఇక్కడైతే పానీపూరి కనబడింది. నాకు ఒక తెలిసిన మిత్రుడు చెప్పాడు, మీరు కాశీకి వెళ్తే పానీపూరి తినడం మాత్రం మర్చిపోకండి, చాలా అద్భుతంగా ఉంటుంది పానీపూరి. మన దగ్గర పానీపూరికి ఆ పానీపూరికి ఒక్కసారి మీరు టేస్ట్ అయితే చూసి చెప్పండి. కాశీలో పానీపూరి అండ్ జిలేబీ తిని చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో చూ మీరే చెప్తారని అన్నాడు. అందుకని టేస్ట్ చేస్తున్నాము. పానీపూరి అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇప్పుడైతే డిన్నర్ చేసుకొని రూమ్కి వెళ్ళేసి అయితే రెస్ట్ తీసుకుంటాము. రేపు హరిశ్చంద్ర ఘాట్కి వెళ్ళిన తర్వాత వీరభద్ర స్వామి టెంపుల్, హరిశ్చంద్ర ఘాట్, కాశీ విశ్వనాథ స్వామి దర్శనం మీకు చూపిస్తాను, ఆ వీడియో చేస్తాను రేపు. ఫస్ట్ అయితే ఎలా ఉంటుందో అని ట్వంటీ రూపీస్ అయితే తీసుకున్నాం. చాలా బాగుంది, చాలా నచ్చిందని చెప్పేసి ఇంకో ట్వంటీ తీసుకున్నాం, మళ్ళీ ట్వంటీ సిక్స్టీ రూపీస్ అయితే తినేసినాం అప్పుడే. చూడండి, మావాడైతే ఫస్ట్ వద్దన్నాడు, తర్వాత గబగబా వేసేస్తున్నాడు.
ఇక్కడైతే పానీపూరి తినడం అయితే కంప్లీట్ అయింది. అమౌంట్ కట్టేసుకొని మంచి హోటల్, మన ఆంధ్ర మీల్స్ చాలా ఉన్నాయండి, ఆంధ్ర భోజనాలు. సో హోటల్కి అయితే వచ్చాము ఆంధ్ర భోజనం చేద్దామని. మనకి నార్త్ ఇండియా ఫుడ్ అంటే మనకి అంత నచ్చదు కదా. సౌత్ ఇండియా మెస్ కోసం అయితే చాలా వెతికాము. లాస్ట్ ఫైనల్గా హోటల్ అయితే దొరికింది. ఆర్డర్.